ముందుగా ఆన్ ప్యాసివ్లో ఫౌండర్షిప్ తీసుకొని సహనంగా ఇన్ని రోజులు వెయిట్ చేస్తూ మరి తొందరలో మహారాణులు కాబోతున్న మన గ్రూప్ మహిళా ఫౌండర్లకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Hi founders, good morning. మార్చి నెలలో ఒక వారం అయిపోయింది. మరి రెండో వారంలో గెలవడానికి అవకాశం ఉన్న న్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం పదహైదో తేదీ ఆ సరౌండింగ్లో మనకు కావలసిన విత్డ్రాల్ కానీ మిగతాది ఏవైనా బోనస్ అమౌంట్ కానీ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పదహైదు ఆ సరౌండింగ్లోనే పబ్లిక్ లాంచ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా మన లీడర్స్ చెప్తున్నట్టు ఈ మార్చి నెలలో అందరం గెలవబోతున్నాం. ఇక్కడ వీడియో కింద కామెంట్స్ కింద కొందరు పొద్దున్నే వస్తారు, ఎవరు చెప్పారు, యాసార్ చెప్పాడా, బ్యాక్ ఆఫీస్లో వచ్చిందా. ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ మరి నిన్న క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ ఉన్నది, అవి ఆ వివరాలను మాత్రమే తెలియజేస్తున్నాం. దయచేసి ఎక్కడ క్వశ్చన్ వేయకండి. మీకు ఏదైనా మీకు వాళ్ళ ద్వారా తెలిస్తే మీరు ఏదైనా సమాచారం పెట్టండి. మనకు పెట్టే చేత కాకుంటే గమ్మున ఉండండి. అంతేగాని ఎవరో చెప్పేదాని గురించి అడ్డు క్వశ్చన్లు వేయడానికి దయచేసి రావకండి. ఎవరికైనా సందేహాలు ఉంటే మీ అప్లైనర్ని అడగండి, అంతే తప్ప ఎక్కడో ఉంది కదా అవకాశం అని ఏదంటే అది అడగద్దు. పగటి వేషగాళ్ళు తయారయ్యారు ఈ మధ్య ఎక్కువ. ఏదో ఒక విషయం మన క్రిస్ జాన్సన్ సారు, అదేవిధంగా Marty sir meeting, red reference sir meeting, Michael William sir meeting, Julie madam, ఇట్లా ఎవరో ఒకరి ఇన్ఫర్మేషన్ను మేము చెప్పడానికి ప్రయత్నిస్తున్నాము. వీలైతే మీరు చెప్పండి, లేదంటే స్కిప్ చేసి వెళ్ళండి. అంతే తప్ప అడ్డ క్వశ్చన్లు దయచేసి వేయకండి ఎవరు. మేము ఇన్ఫర్మేషన్ కొంత కొంతవరకు తెలుసుకొని మాత్రమే చెప్తున్నాం. ఇది కూడా చెప్పొద్దు అనుకుంటున్నా, కానీ ఈ పగటేసగాళ్ళతో ఈ మధ్య భలే సతాయింపు మొదలైంది. అందుకే వాళ్ళను దయచేసి రావద్దు అని చెప్తున్నా నేను. ఓకే, ఇక అనవసరం టాపిక్ అనవసరం వీళ్ళు. నేను ఇలా ఇలాంటి వాళ్ళను ఇప్పుడు కొత్త ఇల్లు ముందు దిష్టి బొమ్మ అనుకుంటారు కదా, అలా దిష్టి బొమ్మ అనుకుంటాను. దయచేసి దిష్టి బొమ్మలుగా మారకండి. నెగిటివ్ కామెంట్లు పెట్టేవాళ్ళు, వీడియోలను విమర్శించే వాళ్ళు దిష్టి బొమ్మలుగా మారకండి దయచేసి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్తే నిన్న red reference sir question and answer session జరిగింది. అందులో కొన్ని ముఖ్య విషయాల గురించి మాట్లాడుకుందాం.
కుర్రాళ్ళు సమూహ సాహు త్వరలో ఓఈఎస్ను ధృవీకరించారని నిర్ధారించుకోండి. అంటే త్వరలో ఓఈఎస్తో పాటు వెరిఫై కూడా రాబోతుంది. ఏ తేదీలు తెలియవు, వారికి ఒక వ్యక్తి మాత్రమే చేయగలడు. అంటే ఇక్కడ మన ఎల్సీ లీడర్లు కూడా డేట్లు అనేది చెప్పడట్లా, ఎందుకంటే ఆ డేట్లు క్లియర్గా చెప్పాల్సింది ఒకే ఒక వ్యక్తి. ఆయనే మొత్తం మొదటి నుంచి ఇప్పటి వరకు తమ భుజస్కంధాలపై మోస్తున్నాడు. ఆయనే మన సీఈఓ సార్ గారు. క్లియర్గా ఆయనే ప్రతి విషయం ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎప్పుడు ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి చెప్తాడు. ఫస్ట్ నుంచి అందరు ఇదే చెప్పేది, ఎవరు కొత్తగా వ్యక్తిగతంగా ఎవరు చెప్పలేదు. ఇంకా నేను నిన్న చెప్పినట్లుగా మేము చాలా దగ్గరగా ఉన్నామని నేను నమ్ముతున్నాను. ఇది నా పర్సనల్ అభిప్రాయంగా చెప్పే, దయచేసి అర్థం చేసుకోగలరు. సార్ మీటింగ్లో వచ్చిన విషయాలనే చెప్తున్నాము. మేము చాలా దగ్గరగా ఉన్నామని నేను నమ్ముతున్నాను అని చెప్తా ఉన్నాడు, అర్థం చేసుకోండి. ఈ కాలం మూసే వరకు మనం కాలం ప్రారంభంలో ఉన్న దానికంటే, అదేవిధంగా ఒక వారం క్రితం శుక్రవారం మా సీఈఓని చూసినప్పుడు వద్దు అని నేను నమ్ముతున్నాను. యాక్సిడెంట్ అది డిజైన్ ద్వారా జరిగిందని నేను నమ్ముతున్నాను. అతను మమ్మల్ని తీసుకొస్తున్నాడని నేను నమ్ముతున్నాను. ఏదైనా బహిర్గతం చేయకుండా అతను చేయగలిగిన విధంగా వరకు తాజాగా ఉంది. అంటే ఇప్పటి వరకు అతను బ్యాకెండ్లో చాలా వర్క్ చేస్తూ ఉన్నాడు, అవి ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. అది ఏది ఎవరికి తెలియకుండా ఆయనైతే తను అనుకున్న వర్క్ పూర్తి అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ తదుపరి దశకు చాలా దగ్గరగా ఉన్నామని నేను నమ్ముతున్నాను. అది ఖచ్చితంగా సోదరుడు నిజంగా అనుకుంటున్నారా అని అతను చెప్పాడు. చూడండి, నెక్స్ట్ పేజ్ వెళ్ళడానికి చాలా దగ్గరగా ఉన్నామని సారు క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. ప్యాసివ్లపై ఒక ఉత్పత్తి ఎప్పుడు ఉండాలనే దానిపై కార్మికులకు టైం లైన్ ఇస్తుంది. పూర్తి చేశాను, అది మంచి ప్రశ్న. అంటే ఇక్కడ కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉన్నట్లు మనం అర్థం చేసుకోవాలి. మేము తక్కువ వ్యవధిలో భౌతిక ఉత్పత్తులను కూడా కలిగి ఉంటామని నమ్ముతున్నాను. ఇక్కడ మనకు డిజిటల్ ప్రోడక్ట్సే కాదు, భౌతిక ఉత్పత్తులు కూడా రెడీ అయ్యే అయ్యాయని మరి ఇందువల్ల మనం తెలుసుకోవచ్చు. మేము ప్రారంభించే సమయం మరియు దాని నుండి అది ఉండబోతుందని నేను అనుకోను. తర్వాత ఇది కేవలం డిజిటల్ ఉత్పత్తులుగా ప్రారంభమవుతుందని నేను నమ్ముతున్నాను. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, పబ్లిక్ లాంచ్ అయిన తర్వాత మొదట డిజిటల్ ఉత్పత్తులు వస్తాయి, తర్వాతనే ఈ ఫిజికల్ ఉత్పత్తులు అనేటివి రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మెండర్స్ ఆదాయం ప్లీజ్ నో ఐడియా అనేది నా దగ్గర లేని సమాధానం. అంటే ఆదాయం గురించి సార్ ఇక్కడ మాట్లాడట్లేదు. తర్వాత మిగిలినవన్నీ కార్పొరేట్ నుంచి వచ్చినవి, అలాంటిది ఏమీ కాదు. అంటే అంచనా వేయడంలో కొన్ని విషయాలు ఆలోచిస్తే అవి కార్పొరేట్ నుంచి వచ్చినవని సార్ చెప్పడం జరుగుతూ ఉంది. అరేనా స్టాల్ మీ నిరంతర మద్దతుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా టెక్ క్లబ్లో ఆ నెలవారీ ప్రాతిపదికన నాకు మద్దతు ఇవ్వడానికి మీరు చాలా దయగా ఉన్నారు. ఇంకొక విషయం ఏదంటే ఆకుపచ్చ రంగులో ఉన్న ప్రతి ఒక్కరూ అలాగే ధన్యవాదాలు. మేము సోమవారం అంటే ఆకుపచ్చ రంగు అంటే ఇక్కడ ఐడి యాక్టివేట్లో ఉన్న వాళ్ళని చెప్పుకోవచ్చు. ఇంకా జేన్ అంటే సార్ గారి భార్య అనమాట. సోమవారం ఫండే మండే ఫండేకి వాళ్ళిద్దరూ కలిసి మళ్ళీ రాబోతున్నారు. ఇంకా కొత్త పాపప్లో కొన్ని పెద్ద మార్పులను మేము చూడడం జరుగుతుంది. మేము వేచి ఉండవలసి ఉంటుంది. ఇప్పుడు వచ్చే కొత్త పాపప్లో ఖచ్చితంగా చాలా చేంజెస్ అయితే వస్తాయని మనం అర్థం చేసుకోవాలి. వాగ్దానం చేస్తున్నాను. ప్రతి వారం గడుస్తున్న కొద్దీ మేము ఆ బిట్కు దగ్గరగా ఉన్నాము. అంటే ఇప్పటికీ వారం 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 గడిచే కొద్దీ మరి పబ్లిక్ లాంచ్కు చాలా దగ్గరలో ఉన్నట్లు సార్ చెప్తూ ఉన్నారు. ఈ దశ ముగింపు మరియు నిష్క్రియాత్మకంగా తదుపరి దశకు వెళ్ళడం. అంటే ఇక్కడ ఎలాగో చూసినా కూడా పబ్లిక్ లాంచ్కు చాలా దగ్గరలో ఉండబోతున్నామని సార్ అయితే క్లియర్గా తన మాటల్లో చెప్పడం జరిగింది. అందరూ అర్థం చేసుకోవాలి దయచేసి. ప్రత్యేకించి డేట్ అనేది తెలియకున్నా కూడా చాలా దగ్గరలో మనం అయితే ఉండబోతున్నాము. కాబట్టి అందరూ సంతోషంగా ఉండండి, హ్యాపీగా వెయిట్ చేయండి, అన్నీ రాబోతున్నాయి. Thank you founders. జై ఆస్ జై ఆస్పఫరసర్, జై ఆన్ ప్యాసివ్.